దోమని చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ గౌరవ డాక్టరేట్లు అలాగే పురస్కారాలు ఇవ్వడము చాలా సంతోషదాయకము. దీనికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన దాడి సత్యనారాయణ గారికి, అలాగే మన చిన్నారావు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వచ్చిన ప్రజలందరికీ, అలాగే పాత్రికేయ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సొసైటీ ఆధ్వర్యంలో ఇలాగ డాక్టరేట్లు ఇవ్వడము, అలాగే పురస్కారాలు ఇవ్వడం కూడా మున్ముందు ఇంకా మంచిగా జరగాలని చెప్పి, అలాగే సమాజంలో ఈ సేవా తత్పరత అనేది ఇంకా పెరగాలని చెప్పి, అందరూ కూడా మంచిగా సౌఖ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులుగా నేటికి 30 సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. మా సంస్థ రిజిస్ట్రేషన్ అవి 8 సంవత్సరాలు అయిందండి. 14 రాష్ట్రాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమందికి అణగారిన వర్గాలు మట్టిలో మాణిక్యాలు వెలికి తీసి ఈరోజు ఎంతోమందికి వాళ్ళని జాతీయ అవార్డులు అలాగే గౌరవ డాక్టరేట్లు ఇచ్చి వాళ్ళకి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది సార్. ఈ విధంగా 14 రాష్ట్రాల్లో సేవా కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు 1250 మందికి జాతీయ అవార్డులు, 350 మందికి గౌరవ డాక్టరేట్లు సన్ రైజ్ యూనివర్సిటీ అలాగే గ్లోబల్ పీస్ యూనివర్సిటీ ద్వారా సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది సార్. ఇదే విధంగా న్యూఢిల్లీ, ముంబై, అస్సాం, వెస్ట్ బెంగాల్, గోవా, విశాఖపట్నం అనేక ఇంకా ఇలాగ అనేక రాష్ట్రాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇంతమందికి ఇవ్వడం జరిగింది సార్. మరి ఇంకా ముందు ముందు కూడా మా యొక్క సేవా కార్యక్రమాలు దేశమంతా విస్తరించి విదేశాలకు కూడా చేయడం ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు 26 మందికి గౌరవ డాక్టరేట్లు ఇస్తున్నామండి. 10 మందికి జాతీయ అవార్డులు, 10 మందికి గౌరవ సన్మానాలు, పౌర సన్మానాలు.
డిప్యూటీ మేయర్ గారైనటువంటి దాడి సత్యనారాయణ గారు కూడా వారి
సార్, నేను ఉన్నవాడిని కాదు. మా తాతల తండ్రులు బాగా సేవ చేసిన వాళ్ళు. నేను ఏదో చిన్న వ్యాపారం చేస్తున్నా. ఆ వ్యాపారంలో వచ్చే మినిమం 30 to 40% అదేవిధంగా చిన్నారావు President of this function ఆయన ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా ఆనందించదగ్గ. చిన్నారావు గారు పేరులో చిన్న అని ఉన్న మనసులో చాలా పెద్దవారు. అందుకనే ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాలు రాష్ట్ర స్థాయిలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడాను తన యొక్క సేవల్ని మరి ఇవ్వటం, సేవ చేసిన వారిని గుర్తించడం అనేది చాలా క్లిష్టతరమైన విషయం. చిన్నారావు గారు మొదటి
సార్ కొంచెం అలా దగ్గరకు ఉండండి సార్, కొంచెం మీరు కూడా.
ఇంకా వెనక్కి వెళ్తే బాగున్నా.
ఓకే, మీరు జరగండి.
సార్.
నా పేరు షేక్ ఖాదర్ బాబా అండి. సీతమ్మధార తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓగా విధులు నిర్వహిస్తున్నాను. అంతేకాకుండా ఈ మధ్య నాకు రీసెంట్గా డాక్టర్ చిన్నారావు గారు అని ఒక సొసైటీ ఆయన నాకు ఫోన్ చేసి మనకి డాక్టరేట్ వచ్చిందని అన్నారు. నేనే ఆశ్చర్యపోయాను. ఏంటంటే డాక్టరేట్ ఏంటి, నాకు డాక్టరేట్ రావడం నేనే చాలా చాలా ఆశ్చర్యపోయాను. ఆశ్చర్యపోయిన వెంటనే ఆయన ఫోన్ చేసి, లేదండి మీరు మహమ్మదీయ మసీద్ యూత్ తరపున చేస్తున్న సేవలకు గాను మీకు పేరుని సన్ రైజ్ యూనివర్సిటీకి పంపించడం జరిగింది. అక్కడి నుంచి ఆమోదం పొంది మీకు డాక్టరేట్గా అవార్డు రావడం జరిగింది. కంపల్సరీగా మీరు అటెండ్ అవ్వాలి, విత్ ఫ్యామిలీతో అటెండ్ అవ్వాలని చెప్పిన వెంటనే నా ఆనందానికి హద్దులు లేవు. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మేము మహమ్మదీయ యూత్ చిన్నవాల్టర్ మహమ్మదీయ మసీద్ ఆ గ్రామంలో చాలా కార్యక్రమాలు చేపట్టి ఉన్నాము. చాలా సేవా కార్యక్రమాలు కూడా చేపట్టి ఉన్నాము. అలాంటి కార్యక్రమాలకు గాను ఈ అవార్డు రావడం చాలా ఆనందం అనిపించింది. మేము మహమ్మదీయ మసీద్ చిన్నవాటర్లోని ప్రతి ఎవ్రీ ఫ్రైడే పేద ప్రజలకు సుమారు 250 నుంచి 300 మందికి ప్రతి శుక్రవారం అన్నదానం పెడుతుంటాము. అది పేద కులమతాలతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఆకలి అన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడ హ్యాపీగా భోజనం చేయవచ్చు. అంతేకాకుండా కరోనా టైంలో మేము చాలా హెల్ప్ చేస్తున్నాము. చాలా మందికి చాలా రకాలుగా హెల్ప్ చేస్తున్నాము. నాతో పాటు మా కుర్రోళ్ళు మటుకు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. ఒక పేషెంట్ బాగాలేదని చెప్పి ఒక ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే వాళ్ళకి అక్కడ ఆక్సిజన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా పేషెంట్లు వచ్చి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నారు. అవి చూసి మాకు చాలా బాధ అనిపించింది. అంతేకాకుండా ఒక మృతదేహాన్ని చూడడానికి ఒక హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ మృతదేహాన్ని తీసుకువెళ్ళడానికి అలా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆ టైంలో కరోనా కాలంలో ముట్టుకుంటే కరోనా వచ్చేస్తుందని భయంతో మృతదేహాన్ని కూడా అక్కడ వదిలేసి వెళ్ళిపోయే రోజులు ఉన్నాయి. అలాంటి టైంలోని 2-3 ఫోన్ నెంబర్లు సర్క్యులర్ అయ్యాయి. ఆ ఫోన్ నెంబర్లే మా ఫోన్ నెంబర్లు. ఆ ఫోన్ నెంబర్లు మాకు ఫోన్ చేసి మా వాళ్ళు చనిపోయారు, అక్కడ ఉన్నారు, వాళ్ళకి అంత్యక్రియలు చేయాలి, మీరేమైనా చేయగలరా? అలాంటి విషయాల్లో మేమేమొచ్చి ఒక వెహికల్ అంతా మొత్తం 100 మొత్తం మహమ్మద్ యూత్ అందరూ కలిసి ఒక వెహికల్ కొనుగోలు చేసి ఆ వెహికల్లో ఆ మృతదేహాన్ని తీసుకెళ్ళి వాళ్ళు హిందూ అయితే హిందూ ప్రకారంగా, ముస్లిం అయితే ముస్లిం ప్రకారంగా, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ ప్రకారంగా బరియల్ చేసి ఉన్నాము. బరియల్ చేసినప్పుడు కూడా వాళ్ళ తాలూకాలు కూడా రావడానికి కొంచెం భయపడేవారు. అలాంటి టైంలో మా మహమ్మదీయ యూత్ కూడా వాళ్ళు అవనివ్వండి, మాకు సాయం చేసిన చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ డాక్టరేట్ రావడానికి కారణానికి వాళ్ళందరూ సాయి శక్తిలో మాకు ప్రయత్నించారు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ వాళ్ళందరూ మాకు అందుబాటుగా ఉంటారు.
ఇలా సేవా కార్యక్రమాలు ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు సార్ మీరు?
ఇలాంటి సేవా కార్యక్రమాలు సుమారు 10 సంవత్సరాలు బట్టి మేము ఈ సేవా కార్యక్రమాలు చేసి ఉన్నాము. ఈ కార్యక్రమంలో మాకు వెనకుండి చాలామంది ప్రోత్సహిస్తున్నారు. ఇలా చేసినందుకు గాను మాకు ఈ డాక్టరేట్ రావడం గాను వాళ్ళందరూ చాలా మాకు ఫోన్ చేసి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు చెప్తుంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
మీరు ఉండేది ఎక్కడ సార్?
అలాగే మేము ఉండే చిన్నవాల్టర్లో ఉంటున్నామండి.
మసీదు?
మసీద్ మహమ్మదియా మసీద్ చిన్నవాల్టరు.
సార్, నౌ డేస్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ మీరు సొసైటీలో ఉండే కొన్ని సంఘటనలు అనేది మిమ్మల్ని కలిచివేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను సేవా కార్యక్రమాలు అనేది చేయడానికి ముందుకు వచ్చానని చెప్పేసి మీరు అంటున్నారు కదా, చాలా సంతోషకరం. సో ముందు ముందు మీరు ఇటువంటి సేవా కార్యక్రమాలు అనేది మీరు చేయాలనుకుంటున్నారా?
ఇంకే.
అంటే ఏ విధంగా చేయాలనుకుంటున్నారు? ప్రజలకి ఏ విధంగా మీ తరపు నుండి సేవలు అందించాలనుకుంటున్నారు?
మేము ఇప్పుడే కాదు, ప్రతిసారి కూడా మేము చేసే సేవా కార్యక్రమంలో కింద లాస్ట్లో ఒక యాడ్ ఉంటుందండి. ఏంటంటే మేము చేసే కార్యక్రమంలో మాకు హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ముందు.